అయితే జనసేనలో తాను చేరి ఏ పదవి కోరుకోవడం లేదని బాలినేని శ్రీనివాసులు రెడ్డి చెప్తున్నారు. అదే సమయంలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందన్న ప్రచారం జరుగుతుంది. కానీ దానిని బాలినేని కొట్టిపారేస్తున్నారు. తనకు ఏ పదవి అవసరం లేదని చెప్తున్నారు. అయితే ఆదానితో జరిగిన ఒప్పందంలో తనకు ప్రమేయం లేదని బాలినేని చెప్తున్నారు. తన చేత బలవంతంగా సంతకాలు చేయించేందుకు అర్ధరాత్రి ప్రయత్నించారని, అయితే తాను కేబినెట్ అనుమతికి పంపడంతోనే దానిని ఆమోదించారని, తన డిజిటల్ సైన్ను కూడా వైసీపీ నేతలు చేసి ఈ అవినీతిలో వాళ్ళ తప్పు లేదని నిరూపించుకునే అవకాశం ఉందని బాలినేని బహిరంగంగానే చెప్తున్నారు. అదే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన విమర్శలపై కూడా బాలినేని తీవ్రంగా విమర్శలను బాలినేని చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో చెవిరెడ్డి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే బాలినేని మాగుంటకి ఇవ్వాలని చెప్పినా అందుకు జగన్ వినలేదు. చెవిరెడ్డికి ఇవ్వడంతో బాలినేని అయిష్టంగానే ఒప్పుకున్నారు. చివరకు చెవిరెడ్డి ఓటమి పాలయ్యారు. అయితే ఈ విషయంలో చెవిరెడ్డి మీద తీవ్ర స్థాయిలో బాలినేని విరుచుకుపడ్డారు. ఆదానితో ఒప్పందానికి తనకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పడంతో పాటు జగన్ వైపు వేలెత్తి చెప్పారు. జగన్ కాళ్లు పట్టుకున్న వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై బాలినేని ఫైర్ అవ్వడం చూస్తుంటే వైసీపీని టార్గెట్ చేసినట్లే కనిపిస్తుంది.